AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
జిల్లా తుని నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా క్యాంప్ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు యనమల కృష్ణుడితో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 3 మండలాల నాయకులు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరూ వస్తే మళ్ళీ అందరికీ మళ్ళీ ప్రత్యేకంగా పేరు పేరున కబుర్లు చెప్పిస్తాను. ఈ ప్రోగ్రామ్ ఇంత దిగ్విజయంగా జగన్ గారి పుట్టినరోజు ప్రతి మన కార్యకర్త, మన నాయకులు అందరూ పుట్టినరోజు కాబట్టి దిగ్విజయం చేసినందుకు అందరికీ thank you చెప్తున్నాను.
ఈరోజు మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజుకి మన నాయకులు చేసినందుకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాజయ్య గారు చెప్పినట్లుగా పార్టీ ఏ పిలిపించినా మన ప్రతిపక్షంలో మరి అధికార పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలకి కళ్ళు తెరిపించే విధంగా మమ్మల్ని పిల్లలేదు, టైం ఖాళీ లేదు అనకుండా 27వ తారీఖే కాకుండా ఎప్పుడు మన పార్టీ పిలిపించినా తప్పనిసరిగా మనందరూ భుజస్కంధాల మీద వేసుకుని ప్రతి కార్యక్రమాన్ని మరి 4 సంవత్సరాలు ఉండొచ్చు, జమిలీ వస్తే 2.5 సంవత్సరాలు ఉండొచ్చు, ఏదేమైనా ప్రతిపక్షం పూర్తిగా అధికార పార్టీని ఇంటికి పంపేదాకా మనందరం కూడా విజయవంతంగా కష్టపడి పనిచేస్తారని ఏ కార్యక్రమమైనా మరి రాజయ్య గారు ఇప్పుడు చెప్పారు. రాజయ్య గారు మాట్లాడమే కాకుండా మన ఆఫీస్ నుంచి రాజయ్య గారి ఆఫీస్ నుంచి ప్రతి వాళ్ళకి పిలుపు వస్తుంది. వచ్చినా లేకపోయినా మనదే పార్టీ, మన పార్టీని మనం మళ్ళీ అధికారంలో తెచ్చుకోవాలన్న సదుద్దేశంతో మీరు అందరూ పనిచేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.